హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎంతసేపు అవుతుంది వర్షం పడబట్టి? 3 గంటలకు స్టార్ట్ అయింది వాన. 3 గంటల నుంచి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 5:17 నిమిషాలు అవుతుంది. పడుతూనే ఉంది. కాసేపు ఇంతకుముందు ఆగినట్టే ఆగింది, మళ్ళీ అయితే ఇంకా చూడండి ఫుల్ వర్షం పడుతుంది. అసలు కొంచెం సేపు కూడా ఆగట్లేదు. మేమైతే అప్పటి నుంచి ఇక్కడే రోడ్డు మీదే ఉన్నాం. నేనైతే ఇక్కడనే ఆటోలో కూర్చొని ఉన్నా. మా ఆయన అయితే బయట గొడుగు కింద నిలబడే ఉన్నాడు. వాన అయితే అసలు కొంచెం కూడా కరిగించట్లేదు. పోనీ కాసేపు అయినా ఆగితే కనీసం అన్ని సర్దేసన్నా ఇంటికైనా వెళ్ళిపోదాం అంటే కూడా అట్లా కూడా ఆగట్లేదు వాన. కొంచెం ఒక 5 మినిట్స్ ఏమో కొంచెం ముసురులాగా వచ్చింది, ఆ ముసురులాగా ఆగిపోయింది. మళ్ళీ పెద్దగా స్టార్ట్ అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. నేనైతే ఇంకా సండే బోనాలు అని చెప్పేసి నేను బెడ్షీట్లు నానబెట్టిన, బట్టలు నానబెట్టిన, ఉతుక్కుందాంలే అని ఇక్కడికి వచ్చి 3 గంటల తర్వాత మా ఆయన అన్నం తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఉతుకుదాం అనుకునే లోపు ఈ వాన స్టార్ట్ అయిపోయింది. దానికైతే ఇవాళ ఈ వాన వదిలేటట్టు లేదు. మేము ఇంటికి పోతామా లేదా కూడా నాకైతే అర్థమైతలేదు. 5:30 కావస్తుంది, అసలు వదలట్లేదు వాన. కాసేపు గెరివిస్తే బాగుండు, అవన్నీ సర్దేసుకొని అయినా ఇంటికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది మా పరిస్థితి రోడ్డు మీద చూడండి. బండ్ల మీద అందరూ అట్లా కప్పేసుకొని నిల్చున్నాము. ఇక కాస్త కొంచెమన్నా వెలిస్తే బాగుండు, ఎక్కడో అక్కడ సర్దుకుని అయినా ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇట్లా రోడ్డు మీద కూర్చేయడం కంటే. ఓకేనా మరి, మా కష్టాలు మా బాధలు ఇలా ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support me my channel.